Hi అండి, ఈరోజు వంకాయ మామిడికాయ కూర చేసుకుందామా? వాటితో పాటు బంగాళదుంప కలిపి చేస్తే చాలా టేస్ట్ బాగుంటుంది కదా. వంకాయ మామిడికాయ దాంతోపాటు బంగాళదుంప కర్రీ చాలా బాగుంటుందండి. చేసి చూపిస్తాను పద. వంకాయ కర్రీకి 5 వంకాయలు తీసుకున్నానండి. వాటిని ముక్కలు చేసి వాటర్లోని సాల్ట్ వేసి ఉంచాను, లేకపోతే కండ్ర కట్టేస్తాయి కదా. ఒక 4 బంగాళదుంపలు, ఒక 4 టమాటాలు తీసుకున్నాను, చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని. ఉల్లితరు చిన్న ముక్కలు కట్ చేసుకున్నాను. పచ్చిమిరపకాయలు, కరివేపాకు, మామిడికాయ, మనకి ఎంతో ఇష్టమైన పుల్ల పుల్ల మామిడికాయ, ఇంకా అల్లం వెల్లుల్లిపాయ. ముందుగా స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకుందాం. ఇప్పుడు అందులో ఆయిల్ వేసుకుందాం. ఇప్పుడు ఆయిల్ వేడెక్కింది కదండి, ఇందులో ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకొని వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులో కొంచెం పసుపు వేసాం కదండి, కరివేపాకు కూడా ఇప్పుడే వేసుకుందాం. ఇప్పుడు దీన్ని బాగా కలుపుకుందాం అండి. ఉల్లితరువు బాగా వేగిపోయింది. ఇందులో బంగాళదుంపలు వేసుకుందాం. సింపుల్గా అయిపోద్దండి, టేస్ట్ చాలా బాగుంటుంది వంకాయ కూర. వంకాయ కూర అంటే ఎవరికి ఇష్టం ఉండదు, అందరికీ ఇష్టమే కదా. బంగాళదుంపలు కూడా అందరికీ ఇష్టం. అంతకన్నా ఇష్టమైంది మామిడికాయ. వీటిని బాగా కలుపుకోవాలి. మీలో ఎంతమందికి వంకాయ కాంబినేషన్ కూర ఇష్టం? మంట మీడియం ఫ్లేమ్లో ఉంచి ఒక్కసారి మూత పెట్టుకుందాం అండి. బంగాళదుంపలు కొంచెం బాగా వేగుతాయి. 5 నిమిషాల తర్వాత చూసారు కదా, బంగాళదుంపలు బాగా వేగిపోయి. ఇలా వేగితే సరిపోద్ది. చూడండి, ఇలా కట్ అవుతుంది కదా, మెత్తబడిపోయింది. ఇప్పుడు ఇందులోని చిన్న అల్లం వెల్లుల్లిపాయ చితగొట్టేసి వేసుకుందాం. అల్లం ముక్క వేసి ఒకసారి చితగొడదాన్ని. వెల్లుల్లిపాయ మిక్సీ చేసిన దాని మీద ఇలాగా చితగొట్టి అప్పటికప్పుడు వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇలా చితగొట్టుకుంటే సరిపోద్ది, మరీ మెత్తగా అక్కర్లేదు. ఇప్పుడు ఈ దంచిన ముద్దని, అల్లం వెల్లుల్లి ముద్దని దీంట్లో వేసుకొని ఒకసారి కలుపుకుందాం అండి. పచ్చివాసన పోయినట్లు వేయించుకుందాం. ఇప్పుడు ఇందులో టమాటా ముక్కలు ముందుగా కట్ చేసుకున్నాం కదండి, అవి వేసుకుందాం. టమాటా మగ్గడానికి సాల్ట్ వేసి మూత పెట్టుకుందాం అండి. ఒక 5 నిమిషాలు మూత పెట్టి అలా మగ్గనిద్దాం. టమాటా ఉప్పు వేసాం కదండి, బాగా మగ్గుతుంది. టమాటా మీద సాల్ట్ వేసి మూత పెట్టుకుంటే వేరే మగ్గిపోతాయండి. చూసారు కదా, టమాటా మగ్గిపోయింది కదా. ఇప్పుడు ఇంకొకసారి అలా కలుపుకొని పెద్ద మంట పెట్టుకొని కలుపుతామండి. టమాటా మగ్గిపోయింది కదండి, ఇప్పుడు వంకాయ ముక్కలు కూడా వేసుకుందాం.
వంకాయలు చిన్న ముక్కలు కాకుండా ఇలాగ పెద్ద సైజులో కట్ చేసుకోవాలండి, అలాగైతే కూర టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు వీటిని బాగా కలుపుకుందాం. ఆల్రెడీ ఇందాక పచ్చిమిరపకాయలు వేసాం కదండి, చూసుకొని కూర తగ్గట్టు కారం వేసుకుందాం. ఇందులో గరం మసాలా 1 స్పూన్ వేసుకుందాం. టేస్ట్ చాలా బాగుంటుందండి మసాలా వేస్తే వంకాయకి. బాగా కలుపుకుందాం. మసాలా కారం వేసాం కదండి, దీన్ని బాగా కలుపుకుందాం. సూపర్గా ఉంటుంది టేస్ట్ అయితే మటుకు. వంకాయ కూరని ఈ విధంగా చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఓన్లీ రైస్లోకే కాదు, చపాతీలోకి కూడా చాలా బాగుంటుందండి. చూసారు కదా, ఇది వేగిపోయింది. ఇందులో కొంచెం వాటర్ వేసుకుందాం. దీనికి సరిపడగా కొంచెం వాటర్ వేసుకుందాం అండి. వంకాయ కూరకి కొత్తిమీర కొంచెం ముందుగా కొంచెం వేసుకుందాం అండి. తర్వాత మనకు నచ్చితే తర్వాత లాస్ట్లో వేసుకోవచ్చు. ఈ ఫ్లేవర్ అంతా కూరకు పడుతుంది, అందుకు చాలామంది దింపినప్పుడు వేస్తారు కదా, నేను కొంచెం వేగుతున్నప్పుడే వేస్తాను. కూర ఇలా ఉడికిన తర్వాత ఇందులో మామిడి ముక్కలు వేసుకుందాం అండి. నేను మరీ చిన్న ముక్కలు కట్ చేయలేదు, కొంచెం పెద్ద ముక్కలే కట్ చేశాను. ఇవి వేసుకుందాం. అంటే వంకాయ కూరకి మామిడికాయ టేస్ట్ చాలా బాగుంటుందండి. ఎలాగా సీజన్ అయిపోతుంది కదా లాస్ట్లో కదా, అందుకని తెచ్చి ఒకసారి వండేసుకుందాం అని వంకాయ కూర వండేసుకుంటున్నా. నేను ఒకసారి ఇలా కలుపుకుందాం. ఈ స్టేజ్లోనే ఉప్పు చూసుకొని చాలకపోతే వేసుకోవాలండి. మసాలా, పులుపు, ఈ కొత్తిమీర అంతా వంకాయ ఫ్లేవర్ చాలా బాగుందండి. ఇప్పుడు దీన్ని సిమ్లో పెట్టుకొని మూత పెట్టుకుందామండి ఒక 5 నిమిషాల వరకు. ఒక 5-6 నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసేద్దామండి. అబ్బా, వాసన అయితే అదిరిపోతుందండి. స్టవ్ ఆపేద్దాం. ఇప్పుడు చివరిగా కొంచెం కొత్తిమీర వేసుకుందాం.
Wow.
వేడి వేడి అన్నంలోని వంకాయ మామిడికాయ బంగాళదుంప కూర తింటే సూపర్గా ఉంటుందండి. ఒకసారి మీరు ట్రై చేయండి.
అబ్బా, శైలజ గారు వేడి వేడిగా పెట్టారు.
స్వాతి గారు, వేడివేడిగానే టేస్ట్ చాలా బాగుంటుంది.
మామూలుగానే వంకాయ బంగాళదుంప అంటే ఎవర్ గ్రీన్ కాంబినేషన్. సీజన్ ఉంది, దాంతో మామిడికాయ అదిరిపోతుంది. మామూలుగా లేదు టేస్ట్ అసలు. అసలు చాలా బాగుంది శైలజ గారు.
ఎక్సలెంట్ అనుకుంటాం కానీ నాన్ వెజ్లే కాదండి, వెజ్ కర్రీస్లో కూడా మంచి మంచివి ట్రై చేయొచ్చు. ఈ కాంబినేషన్ అయితే చాలా బాగుంటుందండి, ఒకసారి ట్రై చేయండి. కూడా చాలా బాగున్నాయి. మా శైలజ గారికి అయితే భలే నచ్చుతుంది.
చూసారు కదండి, వంకాయ మామిడికాయ బంగాళదుంప కూర చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు ట్రై చేసి చూడండి. నేను ఎప్పుడు కూర చేసినా మా వాళ్ళందరూ చాలా ఇష్టంగా తింటారండి. ఈ రెసిపీ కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.